నా ఎదురుగా కూర్చొని మాట్లాడే దమ్ము ఆముదాలవలస కోన రవికుమార్కుంటే
అసలు రాజకీయంలోకి ఎలా వచ్చారు?
అటు ఐఏఎస్ అయినా సరే శాసించేది రాజకీయమే.
అంటే ప్రశ్నించడమే తప్పు అంటారా?
తప్పు. అందరూ మాట్లాడితే సనపల సురేష్ రెండు రాష్ట్రాల్లో తెలిసి ఉండకపోవచ్చు. వాళ్ళు ఆవు పాలు కూడా స్వచ్ఛత లేదని నిరూపించాలని చూస్తున్నారు.
ఇండిపెండెంట్ అభ్యర్థిగా మీరు పోటీ చేశారు కదా, ఎట్లా ఉంది పరిస్థితి?
ఇంకా ప్రజల్లో చాలా తప్పులు ఉన్నాయి సార్. ఓటుకి ఐదు వందలు ఇస్తాడు వీడు, ఐదు వేలు ఇస్తాడు ఆడు.
టీడీపీలో కూడా హైకమాండ్ నుంచి మీకు అప్పటి నుంచి కూడా ఫోన్ రాలేదా? పై స్థాయి నుంచి మీకు అంత సపోర్ట్ ఉన్నప్పుడు మరి మీరు ఇండిపెండెంట్ అభ్యర్థి ఎందుకు పోటీ చేశారు?
అంటే నేను
కారు బీభత్సం ఒకటి జరిగింది.
కాలింగోడికి కాలింగోడే కొట్టించిస్తే కాలింగులే కొట్టేశారు. కొట్టించినోడు కాలింగోడు, ఆముదాలవలస కాలింగోడు కోన రవికుమార్, కాసినోడు ఆముదాలవలస కాలింగోడు సనపల సురేష్, కొట్టినోడు ఆముదాలవలస కాలింగోలే పదకొండు మంది.
ఉమ్. ఉమ్.
ఈ గోపు మీద కొడితే అంటే చెంప, ఈ చెంప చూపించడం అంటే అదేమో అనుకుంటుండే, కానీ అది కాదు.
రెండో చెంప చూపించాలా?
వాళ్ళు కొడితే ఊరుకోవడమే రెండో చెంప చూపించడం.
మరి ఎంత పని చేసినప్పుడు ఎందుకు ఆయన మీ మీద ఎంత కక్ష పెట్టుకుంటున్నాడు?
వీళ్ళు ఇసుకని అమ్ముకున్నారు.
కలిసి చేస్తున్నారు.
ఇద్దరు ఎప్పుడూ కలిసే సార్.
ఉహు.
భార్యాభర్తలు రాత్రి తనుకుంటే తెల్లవారు కలిసిపోతారు కదా, తెల్లవారు తనుకుంటే రాత్రి, వాళ్ళది ఉమ్మడి సంసారం.
అవును. ఉమ్.
ఆముదాల వలసలో అవినీతే పరమావధి, అవినీతే ధ్యేయమండి. మా దరిద్రం నువ్వే జగన్ అనే స్టిక్కర్ నేను పెట్టి తెలుగుదేశం పార్టీ అభిమాని ఇల్లు ఇంటి ముందు నుంచి రాకుండా వేరే సందులో నుంచి తమ్మినేని సీతారాం వెళ్ళిపోయాడు స్పీకర్ హోదాలో.
మీరు స్టిక్కర్లు పెట్టినప్పుడు ఎవరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు వైసీపీ వాళ్ళు ఆ టైంలో?
లోకల్ క్యాడర్ ఇబ్బంది పెట్టినంత అసమర్థుడిని కాదు సార్.
ఆ, ఇంత జరిగిన తర్వాత మీరు టీడీపీలో కంటిన్యూ అవుతారా? ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేశారు, సో ఇండిపెండెంట్ అభ్యర్థిగానే ఉంటారా? పార్టీ మారే అవకాశం ఏమైనా ఉందా?
ఆముదాల వలస నియోజకవర్గంలో పార్టీలు ఎన్నైనా ఉండొచ్చు, కానీ అవినీతి చేసిన ఎమ్మెల్యే ఉన్నన్నాళ్ళు ప్రత్యర్థిని మాత్రం సనపల సురేషే అవుతాడు.
ఉమ్.